అందరికీ నమస్కారం అండి. ఎప్పుడు కూడా ప్రతిరోజు మనం ఒక మంచి మోటివేషనల్ లేక ఆధ్యాత్మిక కథయో ఏదో ఒక కథ అనేది చెప్పుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సరదాగా చాలా హాస్యంగా ఉండే ఒక మంచి కథ. ఒట్టి హాస్యమే కాదండి, తప్పకుండా ఇందులో నీతి కూడా ఉంటుంది. ఈ కథ విన్న తర్వాత మీకు చిన్ననాటి జ్ఞాపకాలు తప్పకుండా గుర్తొస్తాయి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? Welcome back to our channel positive vibes in Telugu. Sinhala దేశపు రాజుగారి ఇద్దరు భార్యలు ఉండేవారు. ఆ రాజు ఇద్దరు భార్యలు, మొదటి భార్య తలపైన ఒక్క వెంట్రుక మాత్రమే ఉంటుంది. రెండో భార్య తలపైన రెండు వెంట్రుకలు ఉండేవి. ఒకరోజు రాజుగారి రెండో భార్య, మీ మొదటి భార్యకు ఒక్క వెంట్రుకే ఉంది కదా, ఆమెని ఇంట్లోంచి వెళ్ళగొట్టేయండి అని రాజుగారిని అడుగుతుంది. దానికి సరే అంటాడు రాజు. వెంటనే మొదటి భార్యను వెళ్ళగొట్టేస్తాడు. మొదటి భార్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే ఆమెకు చీమలు కనిపించాయి. చాలా బాధపడుతూ వెళ్తుంది. మమ్మల్ని తొక్కకుండా వెళ్తే నీకు వచ్చేటప్పుడు బోలెడన్ని ఉంగరాలు ఇస్తామమ్మా అని చెప్తాయి చీమలు. అలాగే లే అంటూ ఆ రాణి పక్కకి తొక్కకుండా జాగ్రత్తగా వెళ్తుంది. దారి పక్కనే ఉండే గులాబీ చెట్లు, మాకు కొంచెం నీళ్ళు పోయమ్మా, ఎండిపోతున్నాయి, నువ్వు తిరిగి వచ్చేటప్పుడు బోలెడన్ని రోజా పూలు ఇస్తాం మీకు అని చెప్పి అంటాయి ఆ చెట్లు. అలాగేలే పోస్తే ఏముంది అని పాపం రాణి ఆ చెట్లకు నీళ్లు పోసేసి వెళ్ళింది. ఆ తర్వాత రాణికి దారిలో ఆవులు కనిపించాయి. మాకు కొంచెం కుడితి పెట్టి మేత వేస్తే నువ్వు వచ్చేటప్పుడు పాత్రలు కొద్దీ పాలిస్తాం తల్లి, కొంచెం పెట్టమ్మా ఆకలిగా ఉంది అని ఆ ఆవులు అడుగుతాయన్నమాట. సరేలే నోరు లేని జీవులు కదా అని కొంచెం కుడితి పెట్టి అలాగే మేత కూడా వేస్తుంది రాణి. అంతలోనే రాణికి ఒక పేదరాశి పెద్దమ్మ కనిపిస్తుంది. వెంటనే ఆమెతో తన రాజుగారు వెళ్ళగొట్టిన సంగతి, ఇట్లా ఆమె తన బాధపడుతున్న సంగతి, జరిగిన సంగతి అంతా చెప్తుందన్నమాట. దానికి బాధపడవద్దమ్మా, ఇదో పక్కనే ఉంది ఆ నదిలో స్నానం చేసావంటే నీ తల నిండా వెంట్రుకలు వస్తాయి అని చెప్తాదన్నమాట. అయ్యో ఇంకా ఆనందంతో పాపం ఆ రాణి వెంటనే ఆ నదిలో స్నానం చేస్తుందన్నమాట. రాణిగారికి బాగా జుట్టు అనేది బాగా ఒత్తుగా వచ్చేస్తుంది. ఆ తర్వాత పేదరాశి పెద్దమ్మకి ఇచ్చిన కొత్త బట్టలు కట్టుకొని తిరిగి రాజుగారి దగ్గరికి బయలుదేరుతుంది. ఆ పేదరాశి పెద్దమ్మకు ధన్యవాదాలు కూడా చెప్పుకుంటుంది. ఆమె తిరిగి వెళ్తుండేటప్పుడు చీమలు చెప్పినట్టుగా ఉంగరాలు ఇస్తాయి. అలాగే ఆవు చాలా పాలు అనేది ఇస్తుంది. గులాబీ చెట్లు బోలెడన్ని రోజా పువ్వులు ఇస్తుంది. వాటన్నిటిని తీసుకొని సంతోషంగా రాజు దగ్గరికి వెళ్తుంది పెద్ద భార్య. నాకు బోల్డన్ని వెంట్రుకలు వచ్చేసేయండి, చూసారా నేను ఇప్పుడు ఎంత అందంగా ఉన్నానో, మీ రెండో భార్యకు రెండే రెండు వెంట్రుకలు ఉన్నాయి కాబట్టి ఆమెని ఇంట్లో నుంచి తరిమేయండి అని మొదటి భార్య చెప్తుంది. వెంటనే రాజు ఎక్కువ జుట్టున్న ఆమె మాటే కదా వినాలి, అందువల్ల రెండో భార్యను తరిమేస్తాడు.
అలా రెండో భార్య ఇంట్లో నుంచి వెళ్తుంటే ఆమెకు కూడా చీమలు కనిపించి మొదటి భార్యకి చెప్పినట్లే మమ్మల్ని తొక్కొద్దు అని చెప్తాయి. అయినా ఆమె ఆ మాటలన్నీ పెడచెవిన పెట్టేసి ఆమె వాటిని తొక్కుకుంటూ నలుపుకుంటూ వెళ్ళింది. అలాగే గులాబీ చెట్లు నీళ్లు పోయమన్నాయి. మీకేంది నేను నీళ్లు పోసేది, నేనే సగం దుఃఖంలో ఉంటే రాజుగారు నన్ను వెళ్ళగొట్టాడంటే నువ్వు పువ్వులు ఇచ్చిన తర్వాత నేను ఎక్కడ పెట్టుకునేది అని చెప్పి మనసులో వాటికి నీళ్లు ఏం పోయకుండా వెళ్ళిపోతుంది. అలాగే ఆవులు కుడితి పెట్టమ్మా అని అడగగానే మీకు కుడితి పెడతా కూర్చుంటే నా కాపురం అసలు నేను ఏం చేయాలని అర్థం కాక నేనుంటే మీకు మేత వేయాలా కుడితి పెట్టాలా, నాకు ఇంకేం పని లేదా అనుకుంటూ రెండవ భార్య విసురుకుంటూ వెళ్ళిపోతుందనమాట. ఆఖరికి పేదరాశి పెద్దమ్మ కనిపిస్తుంది. అమ్మ నీ పరిస్థితి నాకు తెలుస్తుంది, ఇదో ఈ నదిలో మునిగితే చాలా వెంట్రుకలు వస్తాయి, అలాగే మొదటి పని మీ యొక్క రా రాజుగారి మొదటి భార్య కూడా అలాగే మునిగింది కాబట్టి చాలా ఎంట్రుకలు వచ్చాయి కదా, నువ్వు కూడా మునిగి ఎంట్రుకలు వస్తాయంటుంది. సరే రెండో రాణి రెండో రెండో భార్య ఏమవుతుందంటే నేరుగా వెళ్ళి ఆ పేదరాశి పెద్దమ్మ చెప్పినట్టు ఆ నదిలో అనేది మునుగుతుంది. బోలెడన్ని జుట్టు ఒత్తుగా బాగా మంచి జుట్టు అనేది వస్తుంది. రాజుగారి మొదటి భార్యకి బోలెడు జుట్టు వచ్చింది, ఇప్పుడు నేను రెండు సార్లు మునిగితే ఇంకా ఎక్కువ జుట్టు వస్తే ఈసారి ఆ భార్యని తరిమేయచ్చు అనే ఉద్దేశంతో మళ్ళీ రెండోసారి మునుగుతుంది రెండో భార్య. అంతే, రెండోసారి మునిగి లేవగానే ఆ ఉన్న ఎంట్రుకలతో పాటు మొదట ఉన్న రెండు వెంట్రుకలు కూడా మొత్తం పోయి బోడిగుండులా తయారైపోతుంది. ఇదేంటి ఇలా జరిగింది అని ఏడ్చుకుంటూ తిరిగి వచ్చేస్తుంటే ఆవులు మేత వేయలేదని పొడస్తాయన్నమాట. అలాగే గులాబీ చెట్లు మాకు నీళ్లు పోయమంటే విసురుకుంటూ వెళ్తావా అని చెప్పి అవి ఆ చెట్లుకున్న ముళ్ళ కస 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 గుచ్చేస్తాయి. అదేవిధంగా చీమలు కూడా కాళ్ళని బాగా కుట్టేస్తాయి. దీంతో రెండో రాణి ప్రాణాలు వేరే గాల్లోనే కలిసిపోతాయి. ఈ కథ ఇప్పుడు కంచికి మనం ఇంటికి, కానీ ఈ కథలోని నీతి ఉందండోయ్. ఎప్పుడు కూడా ఆశ ఉండవచ్చు మనిషికి, కానీ అత్యాశ అనేది చాలా ప్రమాదకరం. ఇందులో మనం హాస్యపదంగా తీసుకున్నా కూడా రెండో భార్య నదిలో మునిగిన వెంటనే ఇంటికి వెళ్ళుంటే చక్కగా ఆమెకు కూడా జుట్టు వచ్చిండేది. కానీ మొదటి భార్య కంటే ఎక్కువ జుట్టు రావాలనే అత్యాశతో రెండవసారి మునిగింది. చివరికి ఏమైంది? ఆ ఉన్న రెండు వెంట్రుకలతో సహా మొత్తం పైపోయి బోడిగుండుగా తయారవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనకు అత్యాశ అనేది ఎంత ప్రమాదకరమో ఈ వీడియోలో చూశారు కదా. ఇక మరొక మంచి కథ అండి. ఇది కూడా చిన్ననాటి కథే అనుకోవచ్చు, చాలామందికి తెలిసే ఉండొచ్చు కూడా. ఇక ఆ కథ ఏంటి అంటే, ఒక ఈగ ఇల్లు అలుక్కుంటూ ఉంటుంది. ఆ ఈగ ఇల్లు అలుక్కునేటప్పుడు తన పేరు పేరు మర్చిపోయిందంట. పేదరాశి పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి, పెద్దమ్మ పెద్దమ్మ నా పేరేంటి నేను మర్చిపోయాను అని అడిగితే, అప్పుడు పెద్దమ్మ నీ పేరు నాకేం తెలుసు, నా కొడుకుని అడుగు అంటుంది. ఈగ పేదరాశి పెద్దమ్మ కొడుకు దగ్గరికి వెళ్ళి, పేదరాశి పెద్దమ్మ కొడుకు నా పేరేంటి నీకు తెలుసా అంటే, అప్పుడు అతను, నీ పేరు నాకెలా తెలుస్తుంది, నా చేతిలో ఉన్న గొడ్డలను అడుగు చెప్తుంది అనగానే, అప్పుడు ఈగ పేదరాశి పెద్దమ్మ కొడుకు కొడుకా కొడుకులో ఉన్న గొడ్డలా నా పేరేంటి అని అడుగుతుందన్నమాట. నీ పేరు నాకేం తెలుసు, నేను నరికే చెట్టును అడుగు అన్నదంట. ఈగ చెట్టు దగ్గరికి వెళ్ళి పేదరాశి పెద్దమ్మ కొడుక చేతి కొడుకు చేతిలో గొడ్డలా, గొడ్డలు నరికే చెట్ట నా పేరేంటో తెలుసా అని అడిగిందంట. అప్పుడు చెట్టు, నీ పేరు నాకెలా తెలుస్తుంది, చెట్టు కట్టేసిన గుర్రాన్ని అడుగు అందంట. అప్పుడు గుర్ర గుర్రమా గుర్రమా నా పేరేంటి అనగానే గుర్రం, నీ పేరు నాకెలా తెలుస్తుంది, నా పొట్టలో ఉన్న పిల్లని అడుగు అనిందంట. ఇక ఈగ పిల్ల పిల్ల ఏ గుర్రం పిల్ల గుర్రం పిల్ల నా పేరేంటి అనగానే కడుపులో ఉన్న గుర్రం పిల్ల, ఏంటి నీ పేరు నీకు తెలీదా, ఇహిహిహి నీ పేరు నీకు తెలీదా, ఎంత హాస్యం, నీ పేరు ఈగ, నీ పేరు ఈగ అని చెప్పి నవ్వుతుందంట. అవును కదా గుర్తొచ్చింది, నా పేరు ఈగ అని సంతోషంగా ఈగ ఎగిరిపోయిందంట. ఇది మనందరం కూడా చిన్న వయసులో చాలా బాగా చెప్పుకుంటూ ఉంటాం కదా. ఎవరైనా కథ చెప్పమని చెప్పి అడిగిన వెంటనే ఈగ ఇల్లు అలుక్కుంటూ పేరు మర్చిపోయిన కథ అనేది చెప్పుకుంటాం. ఎందుకో మీతో ఈరోజైతే ఈ చిన్ననాటి జ్ఞాపకాల కథలు అనేది షేర్ చేయాలనిపించింది. తప్పకుండా అందరికీ బాల్యం గుర్తొచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఎంతమందికి గుర్తొచ్చిందో, మీకు హ్యాపీగా ఎలా ఫీల్ అయ్యారో తప్పకుండా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.